హలో అండి, ఇది ఏమి ఇడ్లీనో తెలుసా? పొట్టు మినప్పప్పుతో చేసిన ఇడ్లీ అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. పొట్టు మినపప్పుతో ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు ఇష్టమైన చట్నీ సాంబార్తో అయితే చేసుకొని తినొచ్చు అనమాట. ఇంకా ఎలా ఏంటి అనేది ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం పదండి. హలో అండి, ఈరోజు మన ఛానల్లో వచ్చేసి పొట్టు మినప్పప్పుతో అయితే చేసుకోబోతున్నాం అనమాట. చూసారు కదా, ఇది వచ్చేసి పొట్టు మినప్పప్పు. పొట్టు మినప్పప్పుతో ఇడ్లీ అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా ఇడ్లీ చేసుకుంటే చాలా హెల్తీ కూడా. ఇవి మనకి ఆన్లైన్లో కూడా, అదే ఫ్లిప్కార్ట్ అలా కూడా దొరుకుతాయి, బయట షాపులలో కూడా దొరుకుతాయి. మామూలు మినప్పప్పు కంటే ఈ మినప్పప్పు చాలా మంచిది. ఇప్పుడు దీంతో మనం ఇడ్లీ అయితే చేసుకుందాం. ఎలా ఏంటి అనేది ఇంకా చూసేద్దాం. ఫస్ట్ అయితే మనం ఏ కప్పుతో అయితే తీసుకుంటామో, నేనైతే ఒక గ్లాస్ అయితే తీసుకున్నాను అనమాట. ఈ గ్లాస్తో అయితే తీసుకున్నాను. ఇదైతే మేము కొలత పెట్టుకుంటాం అనమాట. దీంతో ఒక గ్లాసు మినప్పప్పు అయితే వేసాను చూడండి, పొట్టు మినప్పప్పు. ఇప్పుడు వీటిని బాగా కడిగేసుకుందాము. 2-3 సార్లు కడిగేసుకొని, ఇది వచ్చేసి నేను 11కి 11:30కి అలా నానేస్తున్నాను అనమాట. ఇప్పుడు 2-3 సార్లు బాగా కడిగేసుకొని ఇలా చేత్తో బాగా ప్రెస్ చేసుకుంటూ కడిగేసుకోవాలి. 2-3 సార్లు ఇలాగే కడిగేసుకోవాలి అండి. కడిగేసి నీళ్ళంతా వంపేసి మళ్ళీ మంచి వాటర్ అనేది వేయాలి. ఇలా 2-3 సార్లు అయితే కడిగేసుకోవాలి. ఇలా 2-3 సార్లు కడిగేసుకున్న తర్వాత మంచి నీళ్ళు అనేది వేసుకొని నిండా బాగా వేసుకోవాలండి. ఎందుకు నానితే ఎక్కువ అవుతాయి అనమాట ఇవి, అందుకోసం అనేసి కొంచెం ఎక్కువ వేసుకోవాలి వాటర్ వచ్చేసి. ఇలా ఈ విధంగా నీళ్ళు అనేది ఎక్కువ వేసేసుకొని ప్లేట్ అయితే పెట్టేసుకుందాం. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనం ఇంకా నేను వచ్చేసి ఇడ్లీ రవ్వను కూడా నానేసుకుంటున్నాను. ఒక కప్పు మినప్పప్పుకి 2 కప్పుల ఇడ్లీ రవ్వనైతే తీసుకుంటున్నాను. నేను ఈ గ్లాస్తోనే తీసుకున్నాను కదా మినప్పప్పు అయితే, ఈ దాంతోనే 2 గ్లాసులు అయితే తీసుకున్నాను చూడండి. ఒక కప్పుకి 2 కప్పులు అనమాట. ఏదైనా కానీ ఒకేసారి అయినా నానేసుకోవచ్చు, లేదు అంటే మీరు తర్వాత అయినా నానేసుకోవచ్చు, గంట ముందైనా నానబెట్టుకోవచ్చు. ఇలా వాటర్ అంతా ఎక్కువ వేసేసుకొని 2 సార్లు కడిగేసుకొని నానబెట్టేసుకుందాము. ఇలా చేత్తో అనుకొని కడుక్కోవాలి. ఇలా 2-3 సార్లు కడిగేసుకొని దీంట్లో కూడా మంచి వాటర్ అనేది వేసుకొని మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు నైట్ పట్టుకుందాం మిక్సీకి అయితే మినపప్పు. నైట్ చూద్దాం మిగతా ప్రాసెస్. ఇంకా దీనికి కూడా మూత పెట్టేసుకొని ఇంకా నైట్ అయితే చూద్దాము. ఇంకా ఇప్పుడు వచ్చేసి నైట్ అండి. చూసారు కదా, మినప్పప్పు నానిపోయింది మనకైతే. చూసారా ఎంత బాగా నానిపోయిందో. ఇప్పుడు మిక్సీ అయితే పట్టేసుకుందాం అనమాట. ఈ నీళ్ళన్నీ కొన్ని వంపేసుకుందాము. పొట్టు తీయాల్సిన పని లేదు, పొట్టు ఇలాగే వేసుకుంటేనే మంచిది, చాలా బాగుంటుంది కూడా. ఇప్పుడు ఈ నీళ్ళు అయితే వంపేసుకుందాం ఫస్ట్ మనము.
ఇప్పుడు ఒక మిక్సీ జార్ అయితే తీసేసుకొని ఈ మినప్పప్పుని ఇందులోకి అయితే వేసుకోవాలి. వేసుకొని ఎన్నిసార్లు అయితే అన్నిసార్లు పట్టేసుకోవాలన్నమాట. చూసుకొని కొంచెం నీళ్ళు వేసుకోవాలి, మరీ ఎక్కువ వేసుకోవద్దండి. ఇప్పుడు నీళ్ళు అనేది చూసుకొని కొన్ని వేసుకోండి. వేసుకొని ఇప్పుడు మిక్సీ అయితే మెత్తగా పట్టేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టేసుకున్న దాన్ని ఒక బౌల్లోకి అయితే వేసుకుంటున్నాను. ఇలా పెద్ద బౌల్లోకి అయితే వేసుకోవాలి. ఇలా మిగతాది కూడా వేసేసుకొని కొంచెం అన్నం అయితే వేసుకోవాలి అండి. అన్నం వద్దు అనుకుంటే మీరు వేసుకోకున్నా పర్లేదు, కాకపోతే అన్నం వేస్తే చాలా బాగుంటుంది అనమాట. కొంచెమే, ఎక్కువ అవసరం లేదు. ఇప్పుడు నీళ్ళు అయితే కొంచెం వేసుకొని మరి మెత్తగా మిక్సీ పట్టేసుకుందాము. ఇప్పుడు మనం మినప్పప్పునైతే మిక్సీ పట్టేసుకొని మొత్తం ఒక బౌల్లోకి అయితే వేసేసుకున్నాం చూడండి. మనం పొట్టుతో వేసుకున్నాం కాబట్టి కలర్ ఇలాగే ఉంటుంది. ఇప్పుడు ఈ రవ్వ నానేసుకున్నాం కదా, ఈ వాటర్ అంతా కన్నగా వంపేసి మరి ఒక 2 సార్లు అయితే కడిగేసుకుందాము. కడిగేసుకొని ఇప్పుడు ఆ రవ్వని ఇందులోకి అయితే వేసుకోవాలి. ఇప్పుడు రవ్వనంతా ఇలా చేత్తో ప్రెస్ చేసుకొని నీళ్ళంతా ఇట్లా కన్నే తీసేసుకోవాలి. తీసేసుకొని ఇప్పుడు ఈ మనం పట్టి పెట్టుకున్నాం కదా, ఈ బ్యాటర్లోకి వేసేసుకోవాలి. మినప్పప్పు దాంట్లోకి వేసేసుకోవాలి అండి. ఇలా నీళ్ళు అనేది కన్నా తీసేసుకొని మొత్తం కూడా ఇలాగే వేసేసుకోవాలి. ఇలా చేత్తో ప్రెస్ చేసేసుకొని ఇలా వేసేసుకోవాలి అంతా కూడాను. ఇప్పుడు మనము రవ్వ కూడా వేసేసుకున్నాం కదా, ఆ రవ్వ వేసేసుకున్నాక చేత్తో బాగా కలిపేసుకోవాలి అండి. మొత్తం కలిసేలాగా కలిపేసుకుందాము. ఇలా ఈ విధంగా ఉండాలి మనకు వచ్చేసి పిండి. చేత్తో బాగా కలిపేసుకోవాలి చూడండి. పొట్టు మినపప్పు చాలా హెల్దీ అనమాట ఇలాగే పొట్టుతో వేసుకుంటే. ఇప్పుడు ఈ పిండిని వచ్చేసి మనం నైట్ అంతా పులియబెట్టుకోవాలన్నమాట. పులిస్తేనే పిండి చాలా బాగుంటాయి అన్నమాట ఇడ్లీలు వచ్చేసి. ఇప్పుడు ఇన్స్టెంట్ కాదు ఇవి, నైట్ అంతా పులియబెట్టుకుందాం మనము. ఇంకా మిగతా ప్రాసెస్ మార్నింగ్ అయితే చూద్దాము.
ఇంకా ఇప్పుడు వచ్చేసి మార్నింగ్ అండి. ఇది పిండి అయితే చూడండి ఎంత బాగా పులిసిందో, బాగా పొంగింది చూడాలి. ఇట్లా పెద్ద బౌల్ అయితే పెట్టుకోవాలి, ఎందుకంటే పిండి ఎక్కువ పొంగుతుంది అనమాట. చూసారా ఈ విధంగా. ఇప్పుడు మొత్తం కలిపేసుకుందాం ఒకసారి. ఇలా పులిస్తేనే పిండి పర్ఫెక్ట్గా ఉందన్నట్టు. ఇప్పుడు మొత్తం కలిపేసుకోవాలి.
ఇలా ఈ విధంగా కలిపేసుకొని ఇందులోకి సరిపడినంత ఉప్పు అయితే వేసుకుందాము. ఇలా చూసుకొని ఉప్పు అనేది వేసుకోండి. వేసుకొని కలిపేసుకుందాం. ఇప్పుడు ఇలా కలిపేసుకున్న తర్వాత మనం ఇప్పుడు చట్నీ అయితే పెట్టేసుకుందాం. వెంటనే ఇడ్లీ కూడా పెట్టేసుకోవచ్చు. నేను చట్నీ చేసిన తర్వాత అయితే ఇడ్లీ అయితే పెట్టేస్తాను. ఇంకా ఇప్పుడు చట్నీ అయితే చేసుకుందాం. నేను రెండు చేసినా అండి, చట్నీ సాంబార్ రెండు కూడాను. ఇంకా మీకైతే చట్నీ ఒకటి చూపిస్తాను అనమాట. ఇప్పుడు పల్లీలు అయితే వేగిపోయాయి, ప్లేట్లో తీసి పెట్టేసుకుందాం. ఇంకా ఇప్పుడు ఒక అయితే పెట్టేసుకొని కొంచెం నూనె అయితే వేసుకోవాలి. వేసుకొని మన కారాన్ని బట్టి పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, టమోటా కూడా వేసుకొని మగ్గించుకోవాలి. ఇవన్నీ కూడా బాగా మగ్గాలి, అంటే ఫ్రై కావాలి కొంచెం. ఇలా అన్నీ మగ్గిన తర్వాత గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకుందాం. ఇప్పుడు అవి చల్లారిన తర్వాత కొంచెం పచ్చి కొబ్బరి అయితే వేసుకోవాలి. వేసుకొని ఫస్ట్ మిక్సీ అయితే పట్టేసుకోవాలి వీటిని. ఇలా కొబ్బరి మిక్సీ పట్టేసుకున్నాక వేయించుకున్న పల్లీలు, అలాగే పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ అవన్నీ వేయించి పెట్టేసుకున్నాం కదా, ఇవన్నీ కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే నీళ్ళు, అలాగే నీళ్ళు వేసుకున్నాక కొంచెం చింతపండు కూడా వేసుకొని మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకోవాలి. ఇప్పుడు ఇలా తగినన్ని నీళ్ళు అయితే వేసేసుకొని మిక్సీ అయితే పట్టేసుకున్నది చూడండి. ఇంకా ఈ విధంగా ఉండాలి చట్నీ వచ్చేసి. ఇలా ఈ విధంగా తిరువాత అయితే పెట్టేసుకున్నాను. ఇంకా చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఇడ్లీ అయితే పెట్టేసుకుందాం. ఇంకా
ఇప్పుడు చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఇడ్లీ ప్లేట్స్ అయితే తీసేసుకొని కొంచెం ఇలా ఆయిల్ అయితే అప్లై చేసేసుకుందాము. ఇంకెన్ని అయితే అన్ని ప్లేట్స్ అన్నీ కూడా వేసేసుకోవాలి. ఇలాగే ఆయిల్ పూసుకోవాలి. ఇలా కలిపేసుకొని మన ఇడ్లీ పిండిని వచ్చేసి ఇంకా ఇట్లా ప్లేట్స్లోకి వేసుకోవాలి. ఇంకా అన్నీ కూడా ఇలాగే వేసేసుకుందాము. ఇలా ఒకసారి ట్యాప్ చేసుకుంటే లెవెల్గా కూర్చుంటుంది. ఇలా ఇంకా అన్నీ కూడా ఇలాగే వేసేసుకుందాము. ఇడ్లీ ప్లేట్స్ అన్నీ పెట్టేసుకుందాము. ఇంకా స్టాండ్లో వచ్చేసి ఇడ్లీ పాత్రలకు వచ్చేసి నీళ్ళు అయితే వేసుకొని స్టాండ్ అయితే పెట్టేసుకుందాము. ఇప్పుడు 15 నిమిషాలు అయితే ఉడికించుకుందాము.
ఇలా గ్యాస్ మీద పెట్టేసుకొని 15 నిమిషాల తర్వాత అయితే చూద్దాం మళ్ళీ. ఇప్పుడు 15 నిమిషాల తర్వాత చూడండి, ఇడ్లీ వచ్చేసి మనకి కరెక్ట్గా కుక్ అయ్యింది. చూసారా, చాలా పర్ఫెక్ట్గా వచ్చిందనమాట. ఇప్పుడు ఇడ్లీ అయితే తీసేసుకుందాం. ఇంకా
ఇప్పుడు ఇంకా ఇడ్లీ అయితే తీసేసుకుందాము. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. పొట్టు మినపప్పు ఇడ్లీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా అన్నీ కూడా తీసేసుకొని హాట్ బాక్స్లో అయితే పెట్టేసుకుందాము.
చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో, చాలా మెత్తగా కూడా ఉన్నాయి చూడండి, స్పాంజీగా చాలా అంటే చాలా బాగా వచ్చాయి. ఇంకా ఇప్పుడైతే టేస్ట్ అయితే చూద్దామండి. అన్నీ కూడా రెడీ అయిపోయాయి, చాలా మెత్తగా వచ్చాయి పొట్టు మినప్పప్పు ఇడ్లీ అయితే మటుకు. ఇంకా పొట్టు మినప్పప్పు ఇడ్లీ అయితే చాలా అంటే చాలా మెత్తగా పర్ఫెక్ట్గా వచ్చింది చూడండి, ఎంత మెత్తగా ఉందో, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా మీ ఇష్టం, చట్నీ కానీ సాంబార్ కానీ ఏదైనా చేసుకొని తినొచ్చు. మా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్కిప్ చేయకుండా మటుకు చూడండి. Thanks for watching. Bye.